నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ History విభాగం నుంచి ఫస్ట్ లెసను చరిత్ర అంటే ఏమిటి, ఈ లెసన్ సంబంధించి పార్ట్ వన్లో యాభై బిట్స్ నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు పార్ట్ టూలో ఉన్నాం. ఈ పార్ట్ టూలో మరొక యాభై బిట్స్, ఈ టూ పార్ట్స్ మనం నేర్చుకున్నట్లయితే ఈ ఫస్ట్ లెసన్ కంప్లీట్ అవుతుంది. అంటే ఇంచుమించు ఈ పార్ట్ టూలో ఒక యాభై నాలుగు బిట్స్ వరకు ఉన్నాయి. ఆ బిట్స్ గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. Geography intermediate first year bit bank kings D S C dot in అనే వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కంటెంటు, మెథడాలజీ, పిఐఈ ఈ మూడింటికి సంబంధించి న్యూ సిలబస్, ఓల్డ్ సిలబస్ ఇవన్నీ మీకు kings dsc యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు ఆ వీడియోలు చూసినట్లయితే టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతి వీడియో కూడా మీకు అక్కడ కనపడుతుంది. కాబట్టి ఈ వీడియోలు ఉపయోగించుకుంటే బయటికి ఎటువంటి కోచింగ్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడ చాలా యూజ్ఫుల్గా ఈ యొక్క ఛానల్ అనేది రూపొందించడం జరిగింది. టెక్స్ట్ బుక్నే మనం ప్రామాణికంగా తీసుకుని ఏ పాయింట్ మిస్ కాకుండా ఇదే విధంగా మనీ మ్యాపింగ్ అంతా కూడా మీకు రూపొందించి ఎక్స్ప్లెయిన్ చేసాం. ఇప్పుడు బిట్ బ్యాంక్ కూడా చేయడం జరుగుతుంది. ఆ చేసిన బిట్స్ అన్నీ కూడా kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో పోస్ట్ చేస్తున్నాం. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే సాకేత్ గ్రంథ రచయిత మైథిలి శరణగుప్తా. ఊర్మిళ అనే పౌరాణిక పాత్రను వివరించే గొప్ప సాహిత్య గ్రంథం ఏది? సాకేత్. వివిధ కాలాలలో ప్రజలను చరిత్ర అధ్యయనం చేస్తే వివిధ ప్రాంతాలలో ప్రజలను అధ్యయనం చేసే శాస్త్రం ఏది అంటే భూగోళ శాస్త్రం. పరిపాలనా విధానం గూర్చి రాజనీతి శాస్త్రం అధ్యయనం చేస్తే వివిధ రకాల ప్రభుత్వాలు, ప్రభుత్వ కార్యకలాపాలను అధ్యయనం చేసే శాస్త్రం చరిత్ర. సమాజ శాస్త్రం సామాజిక సంబంధాలను అధ్యయనం చేస్తే సమాజంలో ఆచారాలు, అలవాట్లు, ఆహారం, దుస్తులు, కుటుంబ జీవనం, పండుగలు, ఉత్సవాలను అధ్యయనం చేసే శాస్త్రం చరిత్ర. సమాజంలో శాస్త్రం సామాజిక సంబంధాలు అధ్యయనం చేస్తుంది. ఇలా సమాజ శాస్త్రం సామాజిక సంబంధాలు అధ్యయనం చేస్తే సమాజంలో ఉన్న ఆచారాలు, అలవాట్లు, ఆహారము, దుస్తులు, కుటుంబ జీవనం, పండుగలు, ఉత్సవాలు వీటన్నింటినీ అధ్యయనం చేసే శాస్త్రం ఏది అంటే చరిత్ర. ఈ శాస్త్రాన్ని పంతొమ్మిదవ శతాబ్దం ముందు వరకు గ్రంథస్థం చేసే ప్రయత్నం జరగలేదు. దేనిని? చరిత్రను. చరిత్రకు పునాది వేసిన వారు ఎవరు? గ్రీకులు, తర్వాత రోమన్లు.
కల్పిత గాథ నుండి గాన సాంప్రదాయానికి, గానం నుండి చరిత్ర రచనకు మారడానికి వేదికగా నిలిచిన దేశం ఏది? గ్రీకు. గ్రీకులు చరిత్రను ఏ విధంగా గుర్తించారు? చరిత్రను తత్వచింతనతో కూడిన గొప్ప సాహిత్యంగా గ్రీకులు గుర్తించడం జరిగింది. తత్వచింతనతో కూడిన గొప్ప సాహిత్యంగా. గ్రీకుల తరువాత చరిత్ర రచనకు కృషి చేసిన వారు ఎవరు అంటే రోమనులు. చరిత్రను కళగా భావించిన వారు రోమనులు. కళ, విమర్శనా శాస్త్రం రెండింటి సమ్మేళనమే చరిత్ర అని అభిప్రాయపడిన వారు గ్రీకులు. ప్రసిద్ధి చెందిన రోమ్ చరిత్రకారులు ఎవరు? లివి, టాసిటస్. చరిత్రకు పుట్టినిల్లుగా దేనిని పరిగణిస్తారు? ఇయోనియా. ఇయోనియాలో చరిత్ర తొలి దశను ఏ విధంగా వినిపించారు అంటే గాన సాంప్రదాయంగా, అంటే పాటల రూపంలో చరిత్ర యొక్క తొలి దశను వివరించడం జరిగింది. ఎవరి పద్యాలలో అపరిమితమైన చారిత్రక సమాచారం ఉంది? హోమర్ పద్యాలలో. వైవిధ్యం ఉన్న రచయిత మేధావిగా ఎవరిని పేర్కొంటారు? గ్జెనోఫోన్. చరిత్ర రచనలో సంఘటనలు వివరించడంతో పాటు వీటి వెనక ఉన్న కారణాలు వివరించిన వారెవరు? పోలిబియాస్. చరిత్రను సంస్కృతి శాస్త్రంగా తీర్చిదిద్దిన ప్రముఖుడెవరు? ఇబన్ ఖల్దూన్. ఈయన పదమూడు ముప్పై రెండు పద్నాలుగు వందల సంవత్సరం కాలానికి చెందినవాడు ఇబన్ ఖల్దూన్. అశ్వఘోషుడు ఆయన యొక్క రచన ఏది అంటే బుద్ధ చరిత్ర. బాణుడి యొక్క రచన హర్ష చరిత్ర. బిల్హానుడి యొక్క రచన విక్రమాంక దేవ చరిత్ర. కౌటిల్యుడి రచన అర్థశాస్త్రం. మేరుతుంగ రచన ప్రబంధ చింతామణి పదమూడు వందల ఆరో సంవత్సరంలో ఈ గ్రంథాన్ని లిఖించడం జరిగింది. కల్హానుడి రచన రాజతరంగిణి. ఈ యొక్క రాజతరంగిణి అనే గ్రంథం కాశ్మీర్ రాజుల యొక్క చరిత్ర గూర్చి వివరిస్తుంది. రాజతరంగిణి ఎప్పుడు రచించబడింది? పదకొండు వందల నలభై ఎనిమిది క్రీస్తు శకం రచించబడింది. సంఘటనలకు ప్రాధాన్యమిచ్చి చరిత్ర రచన చేసిన వారెవరు? అమీర్ ఖుస్రు. అమీర్ ఖుస్రు రచనల్లో ఎక్కువగా కనిపించేది వేదాంత ధోరణి.
ఇతరుల అనుభవాలు పరిగణలోకి తీసుకోవడం వల్ల చరిత్ర రచనకు న్యాయం చేయవచ్చు అని పేర్కొన్నవారు ఎవరు అంటే జియావుద్దీన్ బరౌని. సమగ్ర చరిత్ర సమాహారం సేకరించేందుకు ప్రముఖులను, అధికారులను, యువకులను, వృద్ధులను కలిసి వివరాలు సేకరించిన వారు అబుల్ ఫజల్. సమగ్ర చరిత్ర సమాహారం సేకరించడానికి ప్రముఖమైన వ్యక్తులు, అధికారులు, యువకులు, వృద్ధులు వీరందరినీ కలిసి వివరాలు సేకరించిన వారు అబుల్ ఫజల్. అబుల్ ఫజల్ గ్రంథం ఏది? అక్బర్ నామా. ఆధునిక ఐరోపా చరిత్రలో మొదటి దశలో కనిపించే ధోరణులు వైజ్ఞానిక వికాసము, మనోహర శైలి, సానుకూల దృక్పథం. ఆధునిక ఐరోపా చరిత్రలో ప్రధాన పద్ధతులు జర్మన్, ఇంగ్లీష్, ఫ్రెంచ్, ఇటాలియా పద్ధతులు ఆధునిక ఐరోపా చరిత్రలో ప్రధానంగా ఉండేవి. ఆధునిక ఐరోపా చరిత్ర రచనలో నూతన శకానికి నాంది పునరుజ్జీవన ఉద్యమం, సంస్కరణ ఉద్యమాలు. History ఆఫ్ బ్రిటిష్ ఇండియా రచయిత జేమ్స్ మిల్ పద్దెనిమిది వందల ఆరో సంవత్సరంలో ఈ గ్రంథాన్ని రచించడం జరిగింది. చరిత్రలో ఉన్నత ప్రమాణాలు సాధించే సాధనం ఏది అంటే విషయ నిష్ఠత. ఈ విషయ నిష్ఠతకే మరొక పేరేంటి అంటే నిష్పాక్షికత. నిష్పాక్షిక చరిత్ర రచన అనగా జరిగిన విషయాలు వాస్తవాల ఆధారంగా పొందుపరచడం. చరిత్ర రచనలో పూర్తి నిష్పాక్షికత సాధ్యం కాదు. అయితే చారిత్రక వాస్తవాలకు, చరిత్ర వ్యాఖ్యానానికి, మధ్యగతానికి, వర్తమానానికి, భవిష్యత్తుకు మధ్య సంబంధాలు రాసే క్రమంలో నిష్పాక్షికతకు ప్రాధాన్యం ఉంటుంది అని అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన వారు ఈహెచ్ కార్. లియోపాల్డ్ రాంకీ ఏ దేశ చరిత్రకారుడు? జర్మన్. నిష్పాక్షికత ఆధారాలను విమర్శనాత్మకంగా శోధించి వ్యాఖ్యానించడం, వాస్తవాలు నిరూపించడం, కల్పితాలు వాస్తవాలు రాబట్టడం, చరిత్రను క్రమపద్ధతిలో రచించడం, పరిశోధనా ఫలితాలు గుర్తించడం వంటి వాటికి ప్రాధాన్యం ఇచ్చిన వారు ఎవరు అంటే లియోపాల్డ్ రాంకీ. విమర్శనాత్మక ప్రక్రియ ద్వారా రూపొందించిన చరిత్రకు శాస్త్ర విజ్ఞాన హోదా లభిస్తుంది అని ఎవరు పేర్కొన్నారు? లియోపాల్డ్ రాంకీ. ఖచ్చితంగా జరిగిన విషయాలు చెప్పడమే చరిత్రకారుని ప్రథమ ధర్మం అన్నవారు లియోపాల్డ్ రాంకీ. చరిత్రను ఖచ్చితంగా విజ్ఞాన శాస్త్రంగా పేర్కొన్నవారు జేబీ బ్యూరీ రాంకీను అనుసరించాడు.
చరిత్ర విజ్ఞాన శాస్త్రము, మానవ శాస్త్రము అని అభిప్రాయపడ్డవారు ట్రివిలియన్. హిమాలయాలలో పుణ్యక్షేత్రాలు ఏవి? అమర్నాథ్, జ్వాలాముఖి, హరిద్వార్, కేదార్నాథ్, బద్రీనాథ్, పశుపతినాథ్, మానస సరోవరం ఇవన్నీ కూడా హిమాలయాలలో ఉన్న పుణ్యక్షేత్రాలు. చరిత్ర రచనకు ఉపయోగపడే ఆధారాలన్నీ రెండు. అవేంటి? పురావస్తు ఆధారాలు, సాహిత్య ఆధారాలు. పురావస్తు ఆధారాలు కోవలోకి వచ్చే అంశాలు ఏంటి? త్రవ్వకాలు, నాణాలు, శాసనాలు. మన దేశంతో వ్యాపార సంబంధాలు వివరించే నాణేలు ఏవి అంటే ఇండో గ్రీక్ నాణాలు, రోమన్ బంగారు నాణాలు భారతదేశంతో వ్యాపార సంబంధాలు వివరిస్తున్నాయి. చరిత్ర నిర్మాణానికి ప్రధానమైన ఆధారాలు ఏంటి అంటే శాసనాలు. సాహిత్య ఆధారాలు ఎన్ని రకాలు? రెండు. అవి స్వదేశీ సాహిత్యము, విదేశీ సాహిత్యం. ఇండికా గ్రంథ రచయిత మెగస్తనీస్. భారతదేశంలో వివిధ ప్రాంతాలను ప్రస్తావించిన గ్రంథం ఏది? టాలమీ యొక్క జియోగ్రఫీ. మిన్హజుద్దీన్ సిరాజ్ యొక్క రచన ఇది తబకత్ ఈ నాసిరి. ఘోరీ దండయాత్రలు ఈ గ్రంథంలో వివరించబడ్డాయి. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో హిస్టరీలో ఫస్ట్ ఇయర్ సంబంధించి ఫస్ట్ లెసన్ కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ లెసన్లో సెకండ్ లెసన్ గురించి మనం బిట్స్ అనేవి నేర్చుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.